తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార సంస్థ వ్యవస్థాపకులు స్వామి ఓం స్వరూప్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శుభమస్తు తల్లి.
చాలా సంతోషం మీతో మాట్లాడడం. అంటే lakshmi అనుగ్రహం ఎలా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు.
అమ్మ
ఎప్పుడూ lakshmi మాతోనే ఉండాలి, ప్రశాంతంగా సంతోషంగా మేము జీవించగలగాలి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మేము ఏం చేయాలి అనేది చాలా మంది ప్రశ్న. మీ మాటల్లో.
అమ్మ lakshmi అమ్మవారు అంటే శుభములు ఇచ్చేటువంటిది అని ఒక అర్థం ఉన్నది. అష్టలక్ష్ములు కూడా ఉన్నాయి, అష్టలక్ష్మి టెంపుల్స్ కూడా ఉన్నాయి. కానీ స్థిరంగా ఉండి ఇళ్లల్లో స్థిరంగా డబ్బులు ఉండడానికి వీలైనటువంటి స్థిరలక్ష్మి అమ్మవారిని, ఆ అమ్మవారి కృప వల్ల ఆ అనుగ్రహం అమ్మవారి నాకు చేయడం జరిగింది. అప్పుడు వారి యొక్క చిత్రాన్ని చక్కగా స్థాపన చేయడం, తర్వాత ఎంతోమందికి ఆ ప్రింట్స్ ఇవ్వడం,
ఓ
కొన్ని వేలు చాలామందికి ఏ ఊరు వెళ్తే ఆ ఊళ్ళల్లో ఉచితంగా ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా.
ఆహా ఇచ్చేవారండి.
ఇప్పుడు ఎవరన్నా ఉంటారు, మాకు మంచి జరిగిందంటే ఒక వెయ్యో పదిహేను వందలో ప్రింట్ చేసి ఫ్రీగా పంచండి అమ్మా, ఒక పూజ పెట్టుకోండి ఇంట్లో, త్రిలక్ష్మి పూజ అంటే శ్రీచక్ర పూజ, lakshmi అష్టోత్తరాలు అవి చదువుకుని అవి వచ్చిన వాళ్ళకి ముత్తైదులకి వాళ్ళకి ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వండి.
ఓ చేస్తూ ఉంటారు. కానీ లక్ష్మీదేవిని అలా చేతికి ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు అంటారండి, నిజమేనా?
అమ్మ అంటే ఒకటమ్మా, పూజ చేసినవి పంచడం, వారికి మీ మీ డబ్బుల్ని లక్ష్మీదేవిని ఇవ్వడం అప్పచెప్పడం కాదు.
<laughs>
అందరికీ lakshmi devi అనుగ్రహం కలగాలి అంటే మరి వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి కదా.
ఉండాలి అని. <laughs> అవును,
ఆ తల్లి అందరిది కదా, కొందరిది కాదు కదా.
అలా ఇవ్వచ్చు అంటారా?
అలా ఇవ్వచ్చు. నేను ఇచ్చాను, ఎంతో మందితో ఇప్పించాను. అమ్మని అమ్మనడానికి తప్పే ఉంది, అమ్మని ఇంకోరిని కూడా అమ్మగా కొలవడానికి తప్పేం లేదు కదా. అమ్మని ఇంకోటి ఏదన్నా అంటే తప్పు కానీ, అందుకని నేను చేయించింది మీకు చూపిస్తాను. అందులో శ్రీచక్రం కూడా ఉంది, అమ్మవారు డబ్బులు ఇస్తున్నట్టుగా ఉంది.
ఓ
మీరు ఆ యొక్క ఇది చూడండి, తర్వాత మీరు మీకోసం తీసుకొచ్చాను, ఇది చూడండి తల్లి.
తప్పకుండా గురువుగారు, తప్పకుండా గురువు. భాగ్యం.
అందులో మీకు డీటెయిల్స్ ఉంటాయి చూడండి. అందులో శ్రీచక్రం ఉంది చూడండి, డబ్బులు పళ్ళెల్లో అమ్మవారు ఇస్తున్నట్టుగా స్థిరలక్ష్మి అమ్మవారుగా నామకరణం జరిగింది.
స్థిరలక్ష్మి బా బంగారంతో దగదగా మెరిసిపోతున్నారు ఆవిడ. మోము అంతా కూడా బంగారం, ఎంత బాగున్నారు.
<laughs> అమ్మ అమ్మ
lakshmi పూజా మందిరంలో అలా పెట్టుకోవచ్చా అండి?
పెట్టుకోండి, తప్పకుండా పెట్టు.
పెట్టుకోవచ్చా?
అసలు అక్కడ ఉండాలి, మీ ఆఫీస్లో కూడా ఉండాలి ఒకటి. ఎందుకంటే మీరు పనిచేసే చోట కూడా ఇబ్బందులు ఉండకుండా, వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి.
అవును. అందుకు చాలా బాగుంది. ఎర్రటి చీర, పచ్చటి బ్లౌజ్, మొత్తం అంతా మందిరం లాగా ఉండి బంగారుమయమే అంతా. lakshmi అంటే
బంగారం లాంటి మనస్సు, బంగారం అంటేనే ధనం, lakshmi స్వరూపమే.
<laughs> ఇలా చాలా బాగుందండి. ఇంటి దగ్గర అలాగే ఆఫీస్ లో మనం ఎక్కడ బిజినెస్ ప్లేసెస్ లో ఎక్కడైనా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, పెట్టచ్చు.
ఎప్పుడెప్పుడు అంటే పూజ లాంటివి చేసుకోవాలా?
ఫ్రైడే ఎలాగో చేస్తాము, రోజు కాసేపు చేసుకోవచ్చు, పాలు నైవేద్యం పెట్టచ్చు, పండు పెట్టచ్చు, చిటికెడు కుంకుమ పెట్టచ్చు, మీ ఇష్టం, మీకు స్థితికి తగ్గట్టుగా చేసుకోవచ్చు.
తప్పకుండా అండి.
ఆఖరికి ఆ తల్లి పాలంటే ఇష్టం కదా అమ్మవారికి, ఓ చిన్న దీంట్లో పోసి పెట్టి తర్వాత మీరు ప్రసాదంగా కూడా తీర్థంగా కూడా తీసుకోవచ్చు.
ఆ! <chuckles> అవును. తీసుకోవచ్చంటారు. హ్మ్.
కానీ మనస్సు పెట్టి అమ్మవారిని కోరాలి, అప్పుడే ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా దండం పెట్టుకోగానే ఇవ్వదు.
అంటే సాధారణంగా పేర్లు వింటాం. ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి అంటాం.
ఆ ఉండనివ్వండి, ధైర్యం ఇస్తుందిగా అమ్మ ధైర్యలక్ష్మి అంటే విజయాన్ని ప్రసాదిస్తుంది.
మరి స్థిరలక్ష్మి అనంటే?
ఈవిడ స్థిరలక్ష్మి అమ్మవారు అన్ని all in one, one in all.
స్థిరలక్ష్మి అంటే?
ఈ అమ్మ one in all, all in one, స్థిరంగా ఉండాలి కదా, ఎవ్రీథింగ్ should be కదమ్మా, ఏది ఒక్కటి లోపం జరగకూడదు మీకు.
హ్మ్. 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 అవును. చాలా మందికి ఒక కంప్లెయింట్ ఉంటుంది. డబ్బులొస్తున్నాయి కానీ వచ్చిన వచ్చినట్టే పోతున్నాయి, ఉంచలేకపోతున్నాం.
ఉండాలి, ఉండాలి, వాళ్ళు నిలకడగా ఉండాలి కదా ఇంట్లో ఉన్నప్పుడే కదా ఏదైనా కొనుక్కోగలుగుతాం.
హ్మ్. అలాంటి వాళ్ళు చక్కగా ఇవి ఎక్కడ మాకు లభిస్తాయండి?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను
<chuckles> నాకైతే అదృష్టం ఉంది. మీ ద్వారా అందుకోగలిగాను.
అంటే ఏదన్నా మంచి విశేషమైన కార్యక్రమం హైదరాబాద్లో స్థిరలక్ష్మి అమ్మవారిది కూడా కన్స్ట్రక్షన్ కూడా అనుకుంటున్నాము.
హ్మ్.
వారి దాతలు ఏంటంటే మేము ఎవరిని దగ్గర ఏం తీసుకోము, వారు ఇచ్చిన బంగారు ఇటుకలు ఇచ్చినా తీసుకోము, వాళ్ళంతలో వారే ఏదన్నా చేస్తే వెళ్ళి ఆ పైన పర్యవేక్షణ చేసి వాళ్ళకి శుభంగా ఆ పనులు చేస్తూ ఉంటాం అంతే.
హ్మ్. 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 చేసుకో. హ్మ్. హ్మ్.
ఎక్కడ మేము ఏది ఆశించము, ఎందుకంటే ఆశ ఇంచడం వల్ల మీకు దానికి అటాచ్మెంట్ అయిపోతుంది.
హ్మ్. అవును. నిజమే. <chuckles> చాలా సంతోషం గురువుగారు. Thank you so much.
అదమ్మా, మీకు శుభం కలగాలి, శుభం కలిగి తీరుతుంది అమ్మ.
Thank you so much. హ్మ్. ఖచ్చితంగా. చక్కగా నేను పెట్టుకుంటాను ఆఫీస్ దగ్గర, అలాగే ఇంటి దగ్గర కూడా.
అమ్మ అమ్మ తప్పకుండా శుభం తల్లి, అమ్మ శుభం తల్లి.
చాలా సంతోషం అండి.